Welcome to Vijay Vlogs. మనం ఈరోజు కర్నూలులో జరగబోయే సంత మీకు ఈరోజు నేను చూపిస్తాను. రండి వెళ్ళి చూద్దాం. ఇది బస్ స్టాండ్ బ్యాక్ సైడ్లో ఉంటుంది కర్నూలులో. రండి వెళ్దాం. లోపలికి వస్తే ఇలా వస్తే ఇదంతా bar car parking, bike parking ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ పొటేల్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయండి. చూడండి, గుంపులు గుంపులుగా అన్ని పొటేల్స్, అన్ని జాతి రకాల పొటేళ్ళు ఇక్కడికి వస్తాయి. పొటేళ్ళు, గొర్రెలు, పొటేళ్ళు చూడండి, అన్ని పొటేళ్ళే, మంచి మంచి పొటేళ్ళు ఉంటాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు వచ్చి ఇక్కడ తీసుకెళ్ళొచ్చు. రేటు కూడా మ్యాక్సిమం రేట్లే ఉంటాయి, ఎక్కువ రేట్లు ఏం చెప్పడం లేదు, తక్కువ రేట్లే చెప్తున్నారు. పెద్ద పెద్ద పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ పొట్టేళ్ళే కాక కోళ్ళు, కోళ్ళు పుంజులు, కోళ్ళు పుంజులు, పావురాలు, పావురాలు కూడా తెచ్చి అమ్ముతున్నారు. పావురాలు చూడండి, బాన్లో వేసి అమ్ముతున్నారు పావురాలు. ఇవే కాక ఇక్కడ కుందేళ్ళు కూడా అమ్ముతున్నారు. కుందేళ్ళు కూడా అడిగాము, ఆయన ఒక్కొక్క జత వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పాడు. కుందేళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నాయి. కోళ్ళు, కోళ్ళు పుంజులు అన్నీ అమ్ముతున్నారు. Please subscribe to Vijay blog.